This Ho'oponopono healing is to heal the husband and wife relationship. రిలేషన్షిప్లో అప్పుడప్పుడు గ్యాప్ వస్తూ ఉంటుంది. ఆ గ్యాప్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది ఈ Ho'oponopono prayer. Husband and wife ఈ రిలేషన్షిప్లో సోల్ కాంట్రాక్ట్ అనేది ఉంటుంది. సో మరి ఇలాంటి రిలేషన్షిప్ని హీల్ చేయాలంటే we have to go very deep relationship healing. So sit comfortably. Husband లేదా వైఫ్ ఇద్దరూ చేయవలసిన ప్రేయర్. ఎవరైనా సరే, హస్బెండ్ అయినా సరే లేదా వైఫ్ అయినా సరే. Let's do it. My dear life partner, కంఫర్టబుల్గా కూర్చోండి. మొట్టమొదటగా కంఫర్టబుల్గా కూర్చొని take a deep breath, inhale and exhale. గట్టిగా ఇన్హేల్ అండ్ ఎక్సేల్ చేయండి. And let us start now. Close your eyes, take a deep breath. ఒక గోల్డెన్ లైట్ని మీ చుట్టూరా చూడండి. మీ హస్బెండ్, మీ వైఫ్ చుట్టూరా గోల్డెన్ లైట్ని చూస్తూ say this: my dear life partner, I'm sorry. నిన్ను మాత్రమే తప్పు పట్టినందుకు నన్ను క్షమించు. I'm sorry for blaming you. I'm sorry for blaming everything on you alone. I take full responsibility. I take total responsibility for nurturing our relationship. మన రిలేషన్షిప్ని నర్చర్ చేయడానికి నేను పూర్తి బాధ్యతను తీసుకుంటున్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది, ఈ పరిస్థితిలో నా ఆలోచనలు, I'm also responsible for this situation. నాలో ఉన్న భయాలు, నా పాస్ట్ కండిషనింగ్, నా ఎక్స్పెక్టేషన్స్, ఇవన్నీ కూడా నాలో ఉన్న ప్రేమను చూడకుండా చేశాయి. నా బాధ్యతను స్వీకరించకుండా ఉండడానికి, నెగిటివిటీని పట్టుకొని ఉండడానికి, ప్రేమతో మరియు అవగాహనతో మాట్లాడకుండా కోపాన్ని పెంచుకోవడానికి నన్ను క్షమించు. నిన్ను నేను నిర్లక్ష్యం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. I'm sorry. నిన్ను సరైన రీతిలో ప్రశంసించలేదు. నిన్నెప్పుడూ సరిగ్గా రెస్పెక్ట్ చేయలేదు. I'm sorry.
Please forgive me. చాలాసార్లు నిన్ను గ్రాంటెడ్గా తీసుకున్నాను. I'm sorry for not appreciating your efforts. నీ ఎఫర్ట్స్ సరిగ్గా అప్రిషియేట్ చేయనందుకు I'm sorry. I'm sorry for expecting you to always understand me. ఎప్పుడూ నువ్వే నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు అని బ్లేమ్ చేసినందుకు నన్ను క్షమించు. Thank you for taking care of me. నేను బాధ్యత వహించని సమయంలో నన్ను జాగ్రత్తగా చూసుకున్నందుకు ధన్యవాదాలు. నీ సహనం నా పక్కన నిలబడడానికి, నేను ప్రేమించడానికి కష్టమైనప్పటికీ నన్ను ప్రేమించినందుకు ధన్యవాదాలు. Please forgive me. Thank you so much for taking care of me even when I was not being responsible. నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోనప్పుడు కూడా నన్ను ప్రేమిస్తున్నందుకు thank you so much. Thank you for your patience. Thank you for standing by my side. నా పక్కన నిలబడడానికి, నాతో ఉన్నందుకు, నన్ను ప్రేమించినందుకు thank you so much. ప్రేమించడానికి కష్టమైనప్పటికీ నన్ను ప్రేమించినందుకు ధన్యవాదాలు. ఈ జీవిత ప్రయాణంలో నా భాగస్వామిగా ఉన్నందుకు thank you so much. ఇప్పుడు నీ ప్రేమలోని లోతును, నిశ్శబ్దంగా నన్ను సమర్థించిన మార్గాలను, మన సంతోషం కోసం చేసిన త్యాగాలను నేను స్పష్టంగా చూస్తున్నాను. నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో ఇప్పుడు నేను గ్రహిస్తున్నాను. Thank you so much. నేను కూడా నిన్ను అంతే లోతుగా ప్రేమిస్తున్నానని నీకు తెలియజేస్తున్నాను. Thank you so much. ఈ క్షణం నుండి ప్రేమ, అవగాహన, కృతజ్ఞతలతో మన సంబంధాన్ని నేను పోషించాలని ఎంచుకుంటున్నాను. Thank you so much. I love you. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, గౌరవిస్తున్నాను. Thank you so much. I love you. Thank you so much. I love you. From this moment I choose to nurture our relationship with love. Thank you so much. I love you. I take full responsibility for not accepting and nurturing our relationship. I take full responsibility for not accepting and nurturing our relationship. మన రిలేషన్షిప్ పట్ల నర్చర్ చేయగనందుకు నన్ను క్షమించు. I'm sorry for blaming you. నిన్ను ఎప్పుడూ బ్లేమ్ చేసినందుకు నన్ను క్షమించు. I now understand that even though I'm also responsible for this situation.
నాలో ఉన్న ఇన్సెక్యూరిటీస్, ఫియర్స్ మన దూరాన్ని ఇంకా పెంచాయి. I'm sorry. దయచేసి నా తప్పుకు నేను 100% బాధ్యత తీసుకోకపోవడం నన్ను క్షమించు. ఇంత నెగిటివిటీని పట్టుకొని ఉండడం వల్ల నాలో ఉన్న భావాలు మన బంధాన్ని ఇంకా దూరం చేసినందుకు నన్ను క్షమించు. Please forgive me that I fail to listen. Please forgive me for not being present when you needed me the most. నీకెక్కువగా అవసరం ఉన్నప్పుడు నేను నీతో లేను. I'm sorry, please forgive me. నేను బాధ్యతగా లేకపోయినను నన్ను చూసుకున్నందుకు thank you so much. మన ప్రేమ మీద నమ్మకం ఉంచినందుకు thank you so much. నా పక్కనే నా భాగస్వామిగా నిలిచినందుకు, నాతో ఉన్నందుకు, కష్ట క్షణాల్లో కూడా నాతో ఉన్నందుకు, నన్ను ప్రేమించడానికి కష్టంగా ఉన్నప్పటికీ ఎప్పుడూ నాకు మద్దతు ఇచ్చినందుకు thank you so much. ఇప్పుడు నీ ప్రేమ నా కోసం ఎంత లోతుగా ఉందో నాకు అర్థమవుతుంది. నేను కూడా నిన్ను మాటల్లో చెప్పలేనంత ప్రేమిస్తున్నానని గ్రహిస్తున్నాను. ఇప్పటి నుండి నీ భావాలను మరింత గమనిస్తానని, నీతో ఓపెన్గా మాట్లాడతానని, మన సంబంధాన్ని అన్ని విషయాల కంటే ప్రాధాన్యం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాను. నన్ను క్షమించు, దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు. మనిద్దరము కలిసి పరస్పరం గౌరవించుకోవడము, అర్థం చేసుకోవడము చేస్తానని నీకు మాట ఇస్తున్నాను. Thank you so much. I love you. Together we will build a stronger and more fulfilling relationship. Thank you so much. I love you. I love you unconditionally. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. I love you. I'm sorry. నేను సరైన రీతిలో ప్రశంసించలేదు. నేనెప్పుడూ సరిగ్గా రెస్పెక్ట్ చేయలేదు. I'm sorry. Please forgive me. చాలాసార్లు నిన్ను గ్రాంటెడ్గా తీసుకున్నాను. I'm sorry for not appreciating your efforts. నీ ఎఫర్ట్స్ సరిగ్గా అప్రిషియేట్ చేయనందుకు I'm sorry. I'm sorry for expecting you to always understand me. ఎప్పుడూ నువ్వే నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు అని బ్లేమ్ చేసినందుకు నన్ను క్షమించు. Thank you for taking care of me.
నేను బాధ్యత వహించని సమయంలో నన్ను జాగ్రత్తగా చూసుకున్నందుకు ధన్యవాదాలు. నీ సహనం నా పక్కన నిలబడడానికి, నేను ప్రేమించడానికి కష్టమైనప్పటికీ నన్ను ప్రేమించినందుకు ధన్యవాదాలు. Please forgive me. Thank you so much for taking care of me even when I was not being responsible. నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోనప్పుడు కూడా నన్ను ప్రేమిస్తున్నందుకు thank you so much. Thank you for your patience. Thank you for standing by my side. నా పక్కన నిలబడడానికి, నాతో ఉన్నందుకు, నన్ను ప్రేమించినందుకు thank you so much. ప్రేమించడానికి కష్టమైనప్పటికీ నన్ను ప్రేమించినందుకు ధన్యవాదాలు. ఈ జీవిత ప్రయాణంలో నా భాగస్వామిగా ఉన్నందుకు thank you so much. ఇప్పుడు నీ ప్రేమలోని లోతును, నిశ్శబ్దంగా నన్ను సమర్థించిన మార్గాలను, మన సంతోషం కోసం చేసిన త్యాగాలను నేను స్పష్టంగా చూస్తున్నాను. నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో ఇప్పుడు నేను గ్రహిస్తున్నాను. Thank you so much. నేను కూడా నిన్ను అంతే లోతుగా ప్రేమిస్తున్నానని నీకు తెలియజేస్తున్నాను. Thank you so much. ఈ క్షణం నుండి ప్రేమ, అవగాహన, కృతజ్ఞతలతో మన సంబంధాన్ని నేను పోషించాలని ఎంచుకుంటున్నాను. Thank you so much. I love you. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, గౌరవిస్తున్నాను. Thank you so much. I love you. Thank you so much. I love you. From this moment I choose to nurture our relationship with love. Thank you so much. I love you. I take full responsibility for not accepting and nurturing our relationship. I take full responsibility for not accepting and nurturing our relationship. మన రిలేషన్షిప్ పట్ల నర్చర్ చేయగనందుకు నన్ను క్షమించు. I'm sorry for blaming you. నిన్ను ఎప్పుడూ బ్లేమ్ చేసినందుకు నన్ను క్షమించు. I now understand that even though I'm also responsible for this situation. నాలో ఉన్న ఇన్సెక్యూరిటీస్, ఫియర్స్ మన దూరాన్ని ఇంకా పెంచాయి. I'm sorry. దయచేసి నా తప్పుకు నేను 100% బాధ్యత తీసుకోకపోవడం నన్ను క్షమించు. ఇంత నెగిటివిటీని పట్టుకొని ఉండడం వల్ల నాలో ఉన్న భావాలు మన బంధాన్ని ఇంకా దూరం చేసినందుకు నన్ను క్షమించు.
Please forgive me that I failed to listen. Please forgive me for not being present when you needed me the most. నీకెక్కువగా అవసరం ఉన్నప్పుడు నేను నీతో లేను. I'm sorry, please forgive me. నేను బాధ్యతగా లేకపోయినను నన్ను చూసుకున్నందుకు thank you so much. మన ప్రేమ మీద నమ్మకం ఉంచినందుకు thank you so much. నా పక్కనే నా భాగస్వామిగా నిలిచినందుకు, నాతో ఉన్నందుకు, కష్ట క్షణాల్లో కూడా నాతో ఉన్నందుకు, నన్ను ప్రేమించడానికి కష్టంగా ఉన్నప్పటికీ ఎప్పుడూ నాకు మద్దతు ఇచ్చినందుకు thank you so much. ఇప్పుడు నీ ప్రేమ నా కోసం ఎంత లోతుగా ఉందో నాకు అర్థమవుతుంది. నేను కూడా నిన్ను మాటల్లో చెప్పలేనంత ప్రేమిస్తున్నానని గ్రహిస్తున్నాను. ఇప్పటి నుండి నీ భావాలను మరింత గమనిస్తానని, నీతో ఓపెన్గా మాట్లాడతానని, మన సంబంధాన్ని అన్ని విషయాల కంటే ప్రాధాన్యం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాను. నన్ను క్షమించు, దయచేసి నన్ను క్షమించు. ధన్యవాదాలు. మనిద్దరము కలిసి పరస్పరం గౌరవించుకోవడము, అర్థం చేసుకోవడము చేస్తానని నీకు మాట ఇస్తున్నాను. Thank you so much. I love you. Together we will build a stronger and more fulfilling relationship. Thank you so much. I love you. I love you unconditionally. Thank you. Thank you. Thank you.